జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహానుభావుడు చెబుతూ ఉన్నాడు శౌనకాది మహర్షులందరికీ, ఓ మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు హస్తిన నుండి బయలుదేరుతూ ఉన్నాడు. ఉత్తమ శ్లోకుడైనటువంటి ఆ భగవానుని మీదనే మనస్సు నిలుపుకున్నటువంటి అంతఃపుర స్త్రీలంతా కూడా ప్రాసాద శిఖరముల నుండి ఆ భగవంతుణ్ణి చూస్తూ ఒకరికొకరు అన్యోన్యమాసీత్ సంజల్ప, ఒకరికొకరు భగవంతుడి గురించి, శ్రీకృష్ణుని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలు ఎలా ఉన్నాయంటే సకల వేద సారమా అన్నట్టుగా ఉంది. సర్వశ్రుతి మనోహరః. ఆ చెలికెత్తలు, ఆ అంతఃపుర స్త్రీలంతా మాట్లాడుకునేటటువంటి కృష్ణ భగవానుని గురించి మాట్లాడుకునేటటువంటి మాటలన్నీ కూడా వేద మంత్రాలలాగా ఉన్నాయి. ఓ మహర్షులారా, వారు అనుకుంటూ ఉన్నారు, ఇదిగో ఇతడే ఆది పురుషుడు, సృష్టికి పూర్వము ఏక ఆసీత్, ఇతనొక్కడే ఉంటాడు సృష్టికి పూర్వము. ప్రళయకాలములో ఈ చేతనాచేతనములన్నింటినీ కూడా మనందరినీ కూడా ఇతనిలోనే పెట్టుకుంటాడు. అయితే ఆ తర్వాత ఎప్పుడైతే సృష్టి చేయాలి అని అనిపిస్తుందో సంకల్ప మాత్రము చేత మనందరికీ ఈ జీవరాశికంతటికీ కూడా అనామరూపాత్మని రూపనామని నామరూపాలు ఇచ్చి ఈ సకల జగత్తునంతటిని కూడా తన ఆధీనములో పెట్టుకునేటటువంటి ఆది పురుషుడు ఇతడే.
దేవదేవుడు ఇతడే. ఓ చెలికెత్తల్లారా, ఇదిగో ఇతడే శాస్త్రకృత్, వేదములను ప్రవర్తింపచేసినటువంటి వాడు ఇతడే. ఇతడే తనని స్మరించేటటువంటి వారిని, తనని ధ్యానించేటటువంటి వారిని, తనను పూజించేటటువంటి వారిని పవిత్రులను చేసేటటువంటి వాడు కూడా ఇతడే. ఓ ప్రియ సఖుల్లారా, వేదముల చేత, వేదాంతముల చేత, వేదేషు గుహ్యేషు చ కీర్తింపబడేటటువంటి వాడు కూడా ఇతడే. ఓ ప్రియ సఖుల్లారా, ఇతడే సృజతి సృష్టికర్త, ఇతడే అవతి రక్షకర్త, ఇతడే అత్తి లయకర్త. ఇంత చేసినా కూడా నా తత్ర సజ్జతే, ఇంత సృష్టి స్థితి లయములు చేస్తూ ఉన్నప్పటికీ ఈ భగవానుడు వాటిలో ఉండేటటువంటి దోషాలను నా తత్ర సజ్జతే అంటించుకోనటువంటి వాడు ఇతడే. ఓ సఖుల్లారా, ఇతడే దధత్ యుగే యుగే, సాధు రక్షణార్థమై దుష్ట శిక్షణార్థమై అప్పుడప్పుడు అప్పుడప్పుడు రకరకాల స్వరూపములలో ఆయా ప్రయోజనముల కోసమని దిగి వస్తూ ఉంటాడు, అవతరిస్తూ ఉంటాడు. ఓ స్నేహితుల్లారా, ఇదిగో ఇతడే పుంసాం వృషభ శ్రియఃపతి, మనకు సకల జీవులకు అందరికీ కూడా ప్రభువు ఇతనే, అందరికీ దిక్కు ఇతడే. ఇతడే సాక్షాత్ శ్రీయఃపతి శ్రీమన్నారాయణుడు. అహో అలం శ్లాఘ్యతమం యదోః కులం, అంతటి పురుషోత్తముడైనటువంటి శ్రీయఃపతి అయినటువంటి శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించినటువంటి ఆ యదువంశము ఎంత శ్లాఘనీయమైనదో కదా. ఓ ప్రియసఖుల్లారా, అట్లాంటి శ్రీయఃపతి శ్రీమన్నారాయణుడే సాక్షాత్తుగా మధురా నగరిలో అటూ ఇటూ తిరుగుతూ ఉండేటటువంటి ఆ మధురా నగరము, ఆ మధురా నగర భూమి అహోలం పుణ్యతమం మధోర్వణం, ఎంత పుణ్యం చేసుకుందో కదా ఆ భూమి, ఆ మధురా నగరము ఎంతటి పుణ్యము చేసుకుందో కదా అంటూ ఒకరికొకరు ఒకరికొకరు శ్రీకృష్ణ భగవానుడు హస్తినలో నుంచి ఇక బయలుదేరుతూ ఉంటే ఆ పరమాత్మను చూస్తూ ప్రేమపూర్వకముగా భక్తిపూర్వకముగా వారు వారు మాట్లాడుకునేటటువంటి మాటలు ప్రియసఖులైనటువంటి వారి మధ్యలో జరుగుతూ ఉండేటటువంటి సంభాషణ సకల వేద సారభూతముగా ఉంది అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.